ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా ప్లాన్డ్గా రాళ్ల దాడి, హత్యాయత్నం, దీనికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా పోలీసులు సేకరిస్తూ ఉన్నారు. అనుమానితులను అరెస్ట్ చేయడం అయితే ఉంది, దీని మీద సిట్ వేయడం అయితే ఉంది. దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సాక్షాత్తు ప్రధాని స్పందించారు, జాతీయ మీడియా స్పందించింది, జాతీయ నాయకులు స్పందించారు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించారు. సో ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా, రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని పార్టీలు, ఆ ప్రతినిధులు మాత్రం విషాన్ని, విద్వేషాన్ని, కుళ్ళును, కుతంత్రాలను అయితే ఇటువంటి కష్ట సమయంలో కూడా అందరూ కూడా ఖండించాల్సినటువంటి ఇన్సిడెంట్ను కూడా వాళ్ళు అటువంటి పంచులు సెటైర్లు వేయడం, వాళ్ళ మానసిక పరిస్థితి మీద సందేహాలు వెలువచ్చేలా, సందేహాలు వెలువడేలా జనానికైతే ఒక క్వశ్చన్ మార్క్ ఉంచేశారని చెప్పి చాలా స్పష్టంగా అనిపించింది. అండ్ అదే సమయంలోనే ఈ రాళ్లదాడి చుట్టూ చర్చ జరుగుతోంది కదా. సో ఒక జగన్మోహన్ రెడ్డి గారికి రాయి విసిరి తగిలి ఇక్కడే పడింది, తగిలింది, రక్తం కారుతుంది, పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఈ పరిస్థితుల్లో మరి ఆ చర్చను డైవర్ట్ చేయడం కోసం కాకపోతే పవన్ కళ్యాణ్ సభలో రాళ్ళు ఇసిరేశారట, చంద్రబాబు సభలో రాళ్ళు ఇసిరేశారట. వాళ్ళ సభలు ఇసురుతూనే ఉంటారు, ఏది వాళ్ళ వెహికల్ దగ్గర కూడా పోదు. ఇప్పుడు కూడా రాత్రి నిన్నటి నుంచి అబ్బో ఆ తెలుగుదేశం పార్టీ మీడియా చంద్రబాబుపై రాళ్ల దాడి, ఆ పవన్ కళ్యాణ్ కోసం పనిచేసే ఎంటర్టైన్మెంట్ మీడియా పవన్ కళ్యాణ్ పై రాళ్ల వర్షం, కంటిన్యూస్గా అర్ధ గంట పాటు రాళ్ళు వచ్చేసరికి సెక్యూరిటీ అయితే మొత్తం అన్ని అడ్డపెట్టారని చెబుతున్నాడు ఒకడైతే. ఓరి మీ కామెడీ తగలయ్యా. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగింది కదా, దాన్ని తక్కువ చేసే ప్రయత్నమా, ఇటువంటివన్నీ మామూలు అని చెప్పే ప్రయత్నమా? అయితే కామెడీ ఏందనుకున్నారు? చంద్రబాబు నాయుడు గారి సభలో రాళ్ళు ఏ వర్షం ఏడబడిందంటే తెలుసా? రాళ్ళు ఎక్కడ పడ్డాయంటో తెలుసా? ఆ పక్కన ఒక కార్యకర్తకి కింద కాలు దగ్గర ఒక రాయి వచ్చి పడిందంట. చంద్రబాబు మీద రాళ్ళు ఇసిరేశారు నా దగ్గర పడిందని చెప్పి వాడు కేకలేశాడట. ఎక్కడో రాయి అంట, వాడి కాళ్ళ దగ్గర వచ్చి చిన్నది ఇట్లా పడిందట. ఇంకా ఆ రాయి తీసుకొని చంద్రబాబుకి ఇవ్వాలి, ఇంకా చంద్రబాబు చూపెట్టాలి. అరే మనం ఏమన్నా కనుక పాలరాళ్లతో పరిసి అక్కడేమన్నా కనుక సభలు సమావేశాలు పెడుతున్నారేంట్రా బాబు, కామెడీలు కాకపోతే. ఎక్కడైనా కనుక రాయి ఉందో పడిందో దాంతో రాళ్ల వర్షం అట. పవన్ కళ్యాణ్ అయితే ఇంకా మరీ కామెడీ ఏందనుకున్నారు? పవన్ కళ్యాణ్ మీటింగ్ పెడితే ఒక తండ్రి కూతురు వచ్చి పవన్ కళ్యాణ్ చూడాలంటే ఒక తండ్రి వాళ్ళ కూతుర్ని పిలుచుకొని వచ్చాడట. ఇంకా జనంలో ఉంటారు, యాడ చూసినా కనుక పిక్ పాకెట్ వాళ్ళు, ఇంకా అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళు ఇటువంటి దగ్గరే వేదికలు చేసుకుంటుంటారు రకరకాలుగా. సో ఈ క్రమంలో ఆ తండ్రి కూతురు వచ్చారు కదా, ఆ కూతురుతో మిస్బిహేవ్ చేస్తున్నాడని ఒకడు జనంలో తోసుకుంటున్నారో వాడు నిజంగా తోసాడో తెలియదు కదా, మిస్బిహేవ్ చేస్తున్నాడని ఆ తండ్రి వాని మీద చేయి చేసుకుంటే, ఇక్కడ జనంలో ఎంతమంది ఉంటే నేను ఏదో చేస్తున్నానని చెప్పి చేయి చేసుకుంటామని చెప్పి వాడు వంగి కాల్లో చెప్పు తీసుకుంటున్నాడు. వంగి కాల్లో చెప్పు తీసుకొని కొట్టే ఇంకా అంతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అదిగో కాలు కింద కొంగి రాళ్ళ దాడి చేస్తున్నారు, కింద కొంగి రాళ్ళ దాడి చేస్తున్నారు అని చెప్పి వాడిని పట్టుకొని కొట్టి పోలీసులకు అప్పచెప్పారట. పోలీసులు వాడిని పట్టుకొని విచారిస్తే ఏందనంటే ఇట్లా జరిగింది, నేనేం చేయలే, నన్ను కొట్టిరు, నేను చెప్పు తీసుకొని కొట్టేకి వంగినాను అని చెప్పానంటే అయిపోయి. ఒకడు చెప్పు కోసం వంగితే రాళ్ళదాడి అంట. ఇంకా నయంరా బాబు, చెప్పు కోసం వంగితే రాళ్ళదాడి. ఎవడికైనా గజ్జల్లో నవ్వు పెట్టి గీక్కుంటే అదిగో ఇంకోవాడికి గీక్కునే చేయి పెట్టిండనుకో, అదిగో తుపాకీ తీస్తున్నాడని చెప్పి వాడిని పట్టుకొని పోలీసులకు అప్పగించండి. అప్పుడు పవన్ కళ్యాణ్ మీద తుపాకులతో దాడి అని చెప్పి పెట్టండి. ఎవడన్నా వీపు నవ్వేసి గోకినాడు అనుకో, అదిగో వాడు వెనక నుంచి AK-47 తుపాకీ తీస్తున్నాడు పవన్ కళ్యాణ్ మీద దాడి అని చెప్పి ఇంకా అప్పుడు హెడ్డింగ్లు పెట్టండి విపరీతంగా. అటు చంద్రబాబుది అదే స్ట్రాటజీ, పవన్ కళ్యాణ్ ఇదే స్ట్రాటజీ, హెడ్డింగ్లు పెట్టేయండి. చంద్రబాబు మీద రాళ్ళ దాడి, నాటు తుపాకుల దాడి, పవన్ కళ్యాణ్ మీద రాళ్ళ దాడి, నాటు తుపాకుల దాడి, ఇద్దరు అధినాయకుల మీద AK-47 లతో దాడి. ఇంకా ఏమనంటే 95 కాలం కనుక అయి ఉండింటే అక్కడ ఇరాన్ ఇజ్రాయెల్ మీద మిజైళ్ల దాడి, మిజైళ్లతో విరుచుకుపడుతూ ఉంది కదా, ఆ మిజైల్ అన్ని కనుక ఒక మిజైల్ చంద్రబాబు కోసం, ఒక మిజైల్ పవన్ కళ్యాణ్ కోసం పంపించారని చెప్పి నాకు చెప్తారా? ఓ బాబు మీరైతే నిజంగా.